దేవుడు ప్రారంభాన్ని చూసేవాడు కాదట, అంతాన్ని, ముగింపును చూసేవాడు. ముగింపు వరకు, అంతం వరకు ఎవరు నమ్మకంగా ఉంటారో, ఎవరు ఖచ్చితంగా ఉంటారో వారు మాత్రమే అంతము వరకు సహించిన వాడే రక్షణ, వాడే పరలోకానికి వెళ్ళిపోతాడు. అప్పటి వరకు నీకేం తప్పదంటే అప్పటి వరకు నీకు ఈ శ్రమలు తప్పవు, బాధ, కష్టం ఇవన్నీ ఉంటాయి. బంగారానికి మాత్రమేనండి అగ్నితో కాల్ చేస్తున్నారు. విలువైనది బంగారం. విలువైన ఈ బంగారం ఏ పరీక్షలోకి వెళ్ళాలి? అగ్ని పరీక్షలోనికి వెళ్ళాలి. అంటే బంగారంలో ఎంత ప్యూరిటీ ఉందో తెలియాలి అంటే, బంగారంలో ఎంత స్వచ్ఛత ఉందో తెలియాలంటే తప్పనిసరిగా దాన్ని ఏం చేయాలి? ఇప్పుడు కాల్చాలి. నీకు నువ్వుగా నేను పరిశుద్ధుని అనుకుంటే సరిపోదు, నేను నీకు పవిత్రుడు అనుకుంటే సరిపోదు, నీతిమంతుడు అనుకుంటే సరిపోదు. నువ్వు నీతిమంతుడు ఎప్పుడవుతావు, పరిశుద్ధుడు ఎప్పుడవుతావు తెలుసు? నీకు కూడా అగ్ని వంటి పరీక్ష నీకు వచ్చినప్పుడు, ఆ పరీక్షలో నువ్వు నిలబడినప్పుడు అప్పుడవుతావు నువ్వు సువర్ణం, అప్పుడవుతావు నువ్వు బంగారం. అబ్రహాము బంగారం అయ్యాడు. పుట్టిన ఒకే ఒక కొడుకును దేవుడు అడిగిన వెంటనే ఇచ్చేశాడు. యోబు బంగారంలా మారిపోయాడు. దేవుడు పెట్టిన ఒక విష పరీక్ష అతనికి కూడా, ఆ పరీక్షలో కూడా అతను నెగ్గాడు. యేసుక్రీస్తు అతను బంగారం అయ్యాడు. వీళ్ళందరూ వారి బ్రతుకులను బంగారం చేసుకున్నారు. విష పరీక్షలో, కఠినమైన పరీక్ష, శ్రమలనే భయంకరమైన ఆ పరీక్షల్లో వీళ్ళంతా నెగ్గి వారు బంగారం అని, పరిశుద్ధులని వారికి వారుగా నిరూపించుకున్నారు. నీ సంగతి ఏంటి? అందుకే నన్ను అంటున్నాడు ఆయన, కొంచెము కాలం మీకు దుఃఖం, నశించిపోవు సువర్ణము అగ్ని పరీక్ష వలన అది శుద్ధపరచబడుచున్నది కదా. దానికంటే అమూల్యమైన మీ విశ్వాసము ఈ శోధనల చేత పరీక్షకు నిలిచినదై. అంటే మీకు వస్తున్నప్పుడు పరీక్ష అనుకుని మీరు నిలబడాలి. మనుషులను చూసుకుని మీరు కట్టుకున్నారనుకునే విశ్వాసాన్ని, వాడు పడిపోతే నువ్వు పడిపోతావు. మరి దేనితో కట్టుకోవాలి విశ్వాసాన్ని నువ్వు? వాక్యంతో. అందుకే నా మాటలు విని దీని చొప్పున చేయు ప్రతివాడు తన బండ మీద ఇల్లు కట్టుకొనిన బుద్ధిమంతుడు. ఆయన మాట విని, దేవుని మాట విని కట్టుకున్నవాడు బండలా ఉంటాడు, బండ మీద కట్టుకున్న వాళ్ళ ఉంటాడు, కదలడు. కానీ ఇంక ఎవరినో చూసి కట్టుకున్నాను, ఏదో జరిగిందని కట్టుకున్నాను అన్నవాడు ఏమండి పడిపోతాడండి.